ఈరోజు అనిల్ బ్రదర్ వాళ్ళ సమక్షంలో అందరి క్రిస్టియన్ సహోదరులు దేశంలో జరుగుతూ ఉండే అలోచకాల గురించి కానీ రాష్ట్రంలో జరుగుతూ ఉండే అలోచకాల గురించి కానీ తప్పకుండా ప్రతి ఒక్క చర్చి డెవలప్మెంట్ గురించి కానీ అదేవిధంగా క్రిస్టియన్ అందరూ ఏమేమైతే ప్రాబ్లమ్స్ అనుభవిస్తూ ఉన్నారో ఆ ప్రాబ్లమ్స్ గురించి కానీ అందరూ ఒకసారిగా కలిసి ఆ యేసు ప్రభువుకు ప్రార్థన చేసుకొని ఈ పాలకొండ నియోజకవర్గమే కాకుండా రిమైనింగు కూతులపట్టు కానీ మదనపల్లి కానీ పక్కనున్న నియోజకవర్గాలంతా కూడా ఎక్కడెక్కడైతే చిత్తూరు జిల్లాలో ఉండే వాళ్ళందరూ మదరంపల్లి కాను అందరూ గెట్టుగెదర్ అయ్యి వాళ్ళు చేసుకున్న మీటింగు అయిన తర్వాత మేమందరూ ప్రేమతోటి వాళ్ళని భేటీ కావడం జరిగింది అందరికారిని ఆయనతో మాట్లాడి ఇక్కడ చర్చిలకు సంబంధించి చాలా విషయాలు డిస్కషన్ చేసినాం చర్చిలకి సంబంధించి డెవలప్మెంట్ గురించి చాలా వరకు డిస్కషన్ చేసినాం కాబట్టి మా పలమునరు నియోజకవర్గంలో ఇక్కడ ఏదైతే పలమనగర్ నియోజకవర్గం ఉందో ఈ పలమునగర్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క చర్చి ఇంప్రూవ్మెంట్కి దోహదపడతామని ఈ ప్రశ్న హోదరులు అందరి ముందర ప్రమాణకం చేస్తూ ఉంటాం ఏవేవైతే చర్చిలు అండర్ ప్రాసెస్లో ఉన్నాయో కట్టకుండా నిర్మాణం జరగకుండా ఉన్నాయో ఆ చర్చిలన్నిటికీ తప్పకుండా నా వంతుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అత్యధిక మెజార్టీతో గెలుస్తామని చెప్పి పలమునూరు నియోజకవర్గంలో మొట్టమొదటి దినం నుండి ఈ రోజు వరకు మీ అందరి ముందర నామినేషన్ కూడా ఇరవై ఇరవై ఐదు వేల మంది రావడము ప్రతి ఒక్క కార్యక్రమానికి సిరిములమ్మ మీటింగ్కి దాదాపు పదహైదు వేల నుండి ఇరవై వేల మంది రావడము ఇట్లా ప్రతి ఒక సభ సక్సెస్ అవ్వడము అదేవిధంగా ఉండే ప్రజలందరూ కూడా ఈవెన్ క్రిస్టియన్ సహోదరులు కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని పలము రాష్ట్రంలో ఎదురు చూస్తూ ఉంది అదేవిధంగా ముస్లిం అయితే ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పని పలము అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పని ప్రతి దర్గాలన్న మే మా ప్ర మా ప్రమేయం లేకుండా తప్పకుండా ప్రతి ఒక్క మనిషి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి ప్రార్థనలు చేస్తూ ఉంటారు ఎందుకు ఈ విధంగా కాంగ్రెస్ పార్టీని రావాలని అందరూ డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తూ ఉంటారు అంటే మనకి మణిపూర్ సంఘటనలు కానీ దేశంలో చాలా అలచతలు అయితే ఉంది రాష్ట్రంలో చాలా అలాచకాలు అయితే ఉంది క్రిస్టియన్ సహోదరులకి ముస్లిం సహోదరులకి బడుగు బలహీన వర్గాలకి ఎస్టీ ఎస్టీ వాళ్ళకి వీళ్ళందరికీ ఇక్కడ ఒక సేఫ్టీ అనేది లేకుండా పోతా ఉంది వీళ్ళందరికీ ఈ ఈ బడుగు బలిగిన వర్గాలన్నింటి అందరికీ ఒక భద్రత అనేది లేకుండా పోతా ఉంది అభద్రతా భావంతో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉన్నారు ఈరోజు కర్ణాటకలో ఏ విధంగా అయితే గెలిచిందో మన తెలంగాణలో ఏ విధంగా అయితే గెలిచిందో తప్పకుండా ఈసారి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా పోటీ ఇచ్చి చాలా వరకు తిరుమికు పోటీ పైన ఈరోజు ప్రతి నియోజకవర్గంలో స్పందన ఉండాలి ఈవెన్ మన పదమినేరు నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలోని మొట్టమొదటి సీటు ఏదైనా గెలుస్తుంది అంటే అది పదమనే నియోజకవర్గం ఫస్ట్ లిస్ట్లో ఉండాలి కాబట్టి తప్పకుండా మన క్రిస్టియనిటీకి సంబంధించిన మన క్రిస్టియన్ సహోదరులందరికీ నేను ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండబోతా ఉన్నాను ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్క చర్చి డెవలప్మెంట్కి కానీ తప్పకుండా ప్రతి ఒక్క క్రిస్టియన్ సహోదరులకు కానీ అండగా ఉంటానని మన సహోదరుల సాక్షిగా వీళ్ళందరూ వీళ్ళందరూ ముందు నేను ప్రమాణకం చేస్తా ఉన్నాను తప్పకుండా ఈరోజు వీళ్ళందరూ మద్దతు ఇవ్వడము అంటే వాళ్ళందరూ ప్రార్థన చేసుకొని యువతలకి వచ్చి ప్రతి ఒక్క చర్చి ఫాదర్లు కానీ ప్రతి ఒక్కరు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి చాలా వరకు బలంగా ఆశీర్వాదం ఇచ్చి తప్పకుండా ప్రేర్ చేసి తప్పకుండా మీరు విజయవంతులు కావాలని చెప్పే ఆశీర్వదించడము రియల్గానే గానే మాకు అందరికీ చాలా హ్యాపీగా ఉండాలి కాబట్టి తప్పకుండా ఈ క్రిస్టియన్ సహోదరులందరికీ నా జీవితాంతకాలం రుణపడి ఉంటాను అదేవిధంగా మన మైనారిటీ సోదరులు ముస్లిం సహోదరులందరికీ ఈ జీవితాంతకాలంలో రుణపడి ఉంటాము అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు బీసీలు ఒక బీసీ క్యాండిడేట్ లేదు ఒక సామాన్యుడికి ఈరోజు టికెట్ ఇచ్చింది ఓసీ కాదు ఒక బీసీ ఒక బీసీకి ఈరోజు టికెట్ చిక్కింది కాబట్టి బీసీ సహోదరులందరూ ఈరోజు ఈ బీసీకి ఈ బీసీలందరూ ఒక్కసారి డిసిషన్ తీసుకొని ఈ బీసీ గెలిపిస్తే తప్పకుండా జీవితాంతకాలం బీసీలకి సేవ చేసుకుంటా ఎస్సీ ఎస్టీలకి సేవ చేసుకుంటా అడగాడు వర్గాలు తొక్కేసి కిందకు తొక్కేసిన నేను ఇంకా ఈ వర్గాలన్నింటినీ తప్పకుండా వీళ్ళందరికీ నేను సేవ చేసుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నలుగుట్లపల్లి శివశంకర్ అలా మరొకసారి నేను మీ ప్రస్తుత ప్రస్తుతం నేను మానిస్తా ఉన్నాను ఈ ఒక్కసారి పలవనేరు నియోజకవర్గంలో ఒకే ఒక్కసారి ఈ పలవనే నియోజకవర్గంలో ఈ బీసీ క్యాండిడేట్కి ఈ సామాన్యుడికి అవకాశం ఇవ్వండి తప్పకుండా పలవనేరు

ఓటు మీ ఓటు ఫస్ట్ పార్టీ చూసినాం ఐదేళ్ళ ముందరే పక్కన పెట్టేసినాం సెకండ్ సెకండ్ పార్టీ చూసినాం అది ఐదేళ్ళ నెంబర్ ఇప్పుడు పక్కన పెట్టేయాలనుకున్నాం ఇది మూడోసారి ఒకరిని చూసినాం ఇద్దరు చూసినాం మూడో నెంబర్ గుర్తు చెయ్యి గురించి వీళ్ళందరూ ఓటేస్తే తప్పకుండా అన్ని చర్చిలు డెవలప్మెంట్ జరుగుతుంది దేవస్థానం ఉంటుంది ప్రతి మహిళ ఎనిమిది వేల ఒక మహిళ పెద్దకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వాళ్ళ కోటి రూపాయలు సుభిక్షగా ఉంటారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా మీ అందరూ కష్టాలు తీరుతాయి నేను మనస్ఫూర్తిగా మరొక్కసారి మీ అందరికీ విడివించుకుంటూ మీ బిడ్డ శిరస వహించి ఒక్కసారి ఇప్పటికీ అవకాశం ఉందని మీ అందరికీ వేడు